అది యాక్సిడెంట్ అయ్యి చెట్లలో పడిపోయిర్రు. చెట్లలో పడిపోయి మాకు తెలియదు, అది కనిపించకుండా మొత్తము చెట్లలో పడ్డారు ఇద్దరు. ఇంకా అతనేమో మార్నింగ్ లేచి ఇంటికి వచ్చిండు. తను చెప్పలేదు ఇట్లా తగిలింది మీ మరిది ఆడుండని చెప్పలేదు. వేరే వాళ్ళు అక్కడి నుంచి ఎందుకు అక్కడికి వెళ్ళిర్రు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వచ్చి నాకు వచ్చి చెప్తే ఇక మేము వెళ్ళి తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉస్మానియా కొండ అంట అని చెప్పిర్రు. ఉస్మానియా పోతే ఈరోజు డాక్టర్స్ రారు, రిపబ్లిక్ డే కదా, డాక్టర్స్ రారు, వేరే హాస్పిటల్కి షాద్నగర్ తీసుకోదామని ఇక్కడికి తీసుకొచ్చినాం సార్. ఇక్కడికి తీసుకొచ్చినాక ఇక్కడ వీళ్ళు ఏం చెప్పిరంటే మా వల్ల అవుతుంది చేస్తాము, మేము చేసే ట్రీట్మెంట్ చేస్తాము, మా వల్ల అవుతుంది అంట అని చెప్పిర్రు సార్. అంతే. ఇంకా
గవర్నమెంట్
మార్నింగ్ 5 o'clock వరకు శ్వాస తీసుకుంటుండు. ఇక 6:30కి ఇంకా శ్వాస మొత్తం హార్ట్ బీట్స్ అన్ని మొత్తం ఆగిపోయినాయి అంతే.
స్పెషలిస్ట్ డాక్టర్ ఎవరన్నా పిలిపించారా?
ఎవరిని పిలిపియలేదు సార్, ఎవరు స్పెషల్లీ ఆన్లైన్లో అది నుంచి ట్రీట్మెంట్ చేసిర్రు సార్ వాళ్ళు.
ఆన్లైన్
మేము అలా వేరే హాస్పిటల్కి కూడా తీసుకుపోతామంటే వద్దులే అమ్మ, ఆడ చేసే ట్రీట్మెంట్ ఇదే, ఈడ చేసే ట్రీట్మెంట్ ఇదే, మేము వేరే హాస్పిటల్కి ఏం అవసరం లేదు, మేము చేస్తాము, మా వల్ల అవుతుంది అంట అని చెప్పారు సార్. మేము ఒకటికి 10 సార్లు మేము వేరే హాస్పిటల్కి తీసుకుపోతాం తీసుకుపోతాం అంటే వాళ్ళు వినలేదు. మా వల్ల అవుతుంది మేము చేస్తాము అంట అని చెప్పారు సార్ వాళ్ళు.
ఆన్లైన్లో ట్రీట్మెంట్ అంటే?
ఏమో సార్ ఇంకా నాకు తెలియదు.
అంటే వాట్సాప్ రిపోర్ట్
వాళ్ళు మెడిసిన్ చెప్తుర్రు, మెడిసిన్ మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము, మందులు అవన్నీ చేస్తున్నాము సార్ వాళ్ళు చెప్తుర్రు అంట అని చెప్పారు.
అంటే సార్ ఇక్కడ లేడు, వేరే దగ్గర ఉండి ఇలా.
ట్రీట్మెంట్ ఆన్లైన్లో నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పారు.